ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ మకర రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా మీదే పైచేయిగా ఉంటుంది. అంటే అంత అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులను అధిగమించి పోటీ పరీక్షల్లో రాణించి విజయాన్ని వరిస్తారు. ఈ రాశిలోని ప్రతి వారు కూడా ఈ మాసంలో ఏదో విధంగా రాణించి లాభపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంపద కూడా పెరుగుతుంది. సంతోషంగా మరియు ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి మరి ఈ మాసం మొత్తం కూడా యథార్థంగా శుభ ఫలితాలే చోటు చేసుకుంటున్నాయి. ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. శక్తి మరియు ఆనంద వాతావరణము ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒకరి పట్ల ఒకరు ప్రేమ మరియు శ్రద్ధ అనేది చూపించగలుగుతారు. మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే చాలా అత్యద్భుతంగా ఉంటుంది అనే చెప్పవచ్చు. నెల ప్రారంభంలో బుధుడు మరియు సూర్యుడు 5వ స్థానంలో 5వ ఇంట్లో ఉంటారు. 11వ ఇంటిని చూస్తారు. దాని ఫలితంగా మీ ఆదాయం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఆదాయాలు స్థిరంగా పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా మరియు మానసికంగా ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా ప్రయోజనకరంగానే ఉంటుంది. ఈ రాశి వారు మరి ప్రతి శనివారం కూడా శని భగవానుని ఆరాధించటము, అంటే నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము, ఓం శం శనేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని జపించటము, అలాగే నువ్వులు బెల్లము కలిపినటువంటి ఉండలు ఒక 19 తీసుకొని ఆ 19లో ఒక నువ్వుండ చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని అది పారే నీటిలో వదలటము. అలాగే రెండవది కూడా అలాగే ఓం శం శనేశ్వరాయ నమః అని పారే నీటిలో వదలడం. ఈ విధంగా 11 నువ్వుండల్ని కూడా 19 నువ్వుండలు తీసుకోండి, 19 తీసుకోండి. శనిగ్రహానికి 19 అనేటువంటిది చాలా చాలా మంచిది. సంఖ్య కూడా 19. 19 ఉండలు తీసుకొని 19 సార్లు కూడా ఓం శం శనేశ్వరాయ నమః అనడం, నీళ్ళల్లో వేయడం. ఆ విధంగా శనివారాలు ఈ మాసం మొత్తం కూడా ప్రతి శనివారం కూడా అలా చేయండి నాన్న. అలా చేశారు అంటే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది కూడా చేసుకోవటము, కాసేపు ప్రశాంతంగా అక్కడ కూర్చొని మీరు అష్టాక్షరి మహామంత్రం అని ఉంటుంది, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ఒక జపమాల అంటే ఒక 108 సార్లైనా సరే పఠించడము, చదవటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు.